రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ అండి అందరికీ, very very good morning. Welcome to my channel Bezawada auto driver. మరొక ఎర్నింగ్ వీడియోలోకి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఇవాళ తారీఖు వచ్చేసి జూలై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం ఫ్రెండ్స్. నిన్నట్లాగానే మనకి సేమ్ నిన్న టైం అయింది, పదకొండు అయిపోయింది మనకి వచ్చేసరికి డ్యూటీకి. ఆన్ చేయగానే బుకింగ్ అయితే పడింది ఫ్రెండ్స్. మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తా. దేవుడి దయ వల్ల ఈరోజు కిరాయిలు అందరికీ మంచిగా ఉండాలని, అందరి టార్గెట్ పూర్తవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ప్రయాణాల్లో క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని కోరుకుంటున్నాను. ఇవాళ కొన్ని స్కూల్స్కో మరి అన్ని స్కూల్స్కో స్కూల్కి స్కూల్స్కి అయితే సెలవు, సెకండ్ సాటర్డే అంట. మా పిల్లలు కూడా సెలవే, ఇంట్లోనే ఉన్నారు అది ఫ్రెండ్స్. అందువల్ల మన కిరాయిలు కొంచెం డల్గా ఉండొచ్చు, అయినా సరే మన డ్యూటీ మనం చేయాలి కాబట్టి టార్గెట్ అందరూ పూర్తవ్వాలని కోరుకుంటున్నాను. ఎండ అయితే గట్టిగా ఉంది ఫ్రెండ్స్ ఈరోజు, మామూలు లేదు. నిన్న ఎర్నింగ్స్ చూశారు కదా, నిన్న ఎర్నింగ్స్ మీకు టార్గెట్ అయిందా అవ్వలేదా అని కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు వీడియో చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదు. ఓకే, ఇవాళ ఎర్నింగ్స్ ఎలా ఉన్నాయో మీకు చూపిస్తా, చివరి వరకు చూడండి. ఓకే, డీటెయిల్స్ చూపిస్తా. టైం వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ ఫోర్ అయితే అయింది ఫ్రెండ్స్. మనకి ర్యాపిడోలో నిన్న నుంచి బోని అయింది. బకింగ్ హోమ్ పేట అంట, ఏ యాభై తొమ్మిది రూపాయలు ఇక్కడి నుంచి వస్తుంది, తీసేసుకుందాం. అయిందా అవలేదా? యాక్సెప్ట్ అయింది. ఊబర్లో అయితే మనకి ఇంకా ఏం బోనీ కాలేదు. ర్యాపిడో బుకింగ్ డీటెయిల్స్ అయితే చూద్దాము. ఇదిగోండి, పదిహేనున్నర కిలోమీటర్కి టూ ఫార్టీ సెవెన్ అయితే వచ్చింది. థర్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది ఫ్రెండ్స్. నువ్వు నిన్న నుంచి అమ్మవారి టెంపుల్ కనకదుర్గం గుడి దగ్గరికి మల్లికార్జునపేట దింపి వస్తామంటే బస్ స్టాండ్ నుంచి గాయత్రి నగర్కి వంద రూపాయలు ఆఫ్లైన్ పడింది. ఇప్పుడే దింపాను గాయత్రి నగర్లో ఉన్నా. ఇప్పుడు ఊబర్ బుక్ బుకింగ్ వచ్చింది కదా, let's go to the pickup point.
We're running out of options. I didn't know then, but we took every precaution. Now you're holding back, but I can hear the pain underneath your breath. I can feel the shame running through your head. I just wanna stop it. I just wanna stop it. Where do you turn when you need someone? Where do you hide when you just can't run? Where do you go When you have no home, when you have no hope, what do you do when you're losing sleep? When real life doesn't beat your dreams. I just wanna know if you feel it too. Is it me and you? All alone in a crowded room. You don't know what I've been through. I don't know your past, but I would never claim to. I try to understand all of you said that you can't take back. Making mistakes doesn't make you bad. I know that it's hard to do. Where do you turn when you need someone? Where do you hide when you just can't run? Where do you go when you have no home, when you have no hope? What do you do when you're losing sleep? When real life doesn't beat your dreams. I just wanna know if you feel it too. Is it me and you? All alone in a crowded room.
నేను టూ కిలోమీటర్స్ నేను ఫోన్ మాట ఆల్రెడీ ఇక్కడ కొంచెం దాటేసాం మేము.
ఊబర్లో అక్కడ శిఖామణి సెంటర్ దగ్గర దింపానండి, యాభై తొమ్మిది రూపాయలు వచ్చింది. అది దింపినామంటే టీటీడీ కళ్యాణ మండపం దగ్గర నుంచి ర్యాపిడ్ అయితే వచ్చింది కానూరు. నూట యాభై ఏడు రూపాయలు అయితే వచ్చిందండి. ఇప్పుడే దింపేశాను కస్టమర్ని. ఎండ అయితే గట్టిగా ఉందండి, సరిగ్గా మామూలు లేదు. ఎన్ని కిలోమీటర్ వచ్చిందంటే ఇది తొమ్మిది కిలోమీటర్ వచ్చిందండి, నూట యాభై ఏడు రూపాయలు. ఎండ మటుకు సరిగ్గా ఉందండి, గట్టిగా ఉంది. ఫోన్ హీట్ ఎక్కిపోతుంది, మనకు కూడా కాళ్ళు చేతులు సురుసురు అంటా ఉన్నాయి. చూద్దామండి నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో, వెయిట్ అండ్ సీ.
మనకి ర్యాపిడోలో పికప్ వచ్చిందండి రైల్వే స్టేషన్ కానీ, పక్కనే ఉన్నారు దగ్గరలోనే. టూ సిక్స్టీ మీటర్స్ అయితే ఉంది. Let's go to the pickup point. Uber కూడా వచ్చిందండి పోరంకి, అది వెళ్ళిపోయింది, అవ్వలేదు. ఓకే, ర్యాపిడో అయితే పికప్ చేసుకుందాం, పక్కనే ఉన్నారు కాబట్టి వెళ్ళిపోదాం పికప్ లొకేషన్. ర్యాపిడోలో ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయిందండి. వన్ టౌన్ ఇది బుకింగ్, రైల్వే స్టేషన్ కాదు. మొత్తం ఎన్ని కిలోమీటర్ వచ్చిందంటే ట్రాఫిక్ బాగా ఉందండి మరి ఎందుకనో. ఇదిగోండి పదకొండు పాయింట్ ఆరు వందల ఇరవై మీటర్లు ఇరవై ఆరు నిమిషాలు పట్టింది. అదండి పరిస్థితి. ఊబర్లో ఒకటి వచ్చిందండి పికప్ కృష్ణలంక అని. Let's go to the pickup point. అరవై నాలుగు రూపాయలు బుకింగ్ ఇది, వెళ్ళి పిక్ చేస్తాం. గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ. టైం మూడు ఎనిమిది నిమిషాలు అయితే అయింది. అందరూ భోజనాలు చేశారా? నేను ఇప్పుడే భోజనం చేశానండి. కరెక్ట్గా వన్ టౌన్లో ర్యాపిడో దింపాం కదా, తర్వాత ఊబర్ వచ్చింది కదా, Uber Kaleshwaram market flower market అండి. అది దింపి గ్యాస్ కొట్టించుకుందామని అటు వచ్చా బస్ స్టాండ్ దగ్గరికి. బస్ స్టాండ్ ఎదురు రాజీవ్ గాంధీ పార్క్ ఎదురుకు బంక్ ఉంటుంది కదా, అక్కడ గ్యాస్ ఏమో దగ్గర దగ్గర అరగంట పైన పట్టిందండి. మరి భోజనాలు చేస్తున్నారో ఏంటో తెలియదు కానీ తీరా అదే గ్యాస్ కొట్టించుకొని వన్ టౌన్ అన్న క్యాంటీన్ దగ్గరికి అన్నం తిందామని వెళ్తేనేమో అయిపోయింది టైం, రెండు ఇరవై అయిపోయింది అయిపోయిందండి. ఖాళీగా మళ్ళీ బస్ స్టాండ్ మేము చూసుకుంటా మణిపాల్ హాస్పిటల్ మహానాడు రోడ్లోకి వచ్చి అన్నం తిన్నానండి ఇప్పుడే, డెబ్బై రూపాయలు పెట్టి. అది పరిస్థితి. మనకేమో ఇప్పటి వాటికి ఎర్నింగ్స్ ర్యాపిడోలో ఆరు వందలు ప్లస్ నూట ఇరవై మూడు రూపాయలు ఏమో ఊబర్లో, ఏడు వందల ఇరవై ప్లస్ ఒక ఆఫ్లైన్ వంద, ఎనిమిది వందల ఇరవై అయితే అయిందండి. అందులో డెబ్బై రూపాయలు భోజనానికి పోయింది. అదండి పరిస్థితి. బుకింగ్లు అయితే ఏమీ మోగట్లేదండి. రోడ్లన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. ఆటోలు కూడా చెట్ల కింద పెట్టుకుని అక్కడ రెండు అక్కడ రెండు, ఇటు వెనక పక్క ఇటు కూడా అలా ఉన్నాయండి. అది పరిస్థితి. బుకింగ్స్ అయితే ఏం మోగట్లేదండి. మనకైతే ర్యాపిడో ఒకటి పడిందండి తాడేపల్లి నుంచి కేఎల్ దగ్గరికి తొంభై ఆరు రూపాయలు, నాలుగు పాయింట్ ఏడు వందల మీటర్కి పది నిమిషాలు టైం పట్టింది. ఇది దింపినమ్మటే మళ్ళీ రైల్వే స్టేషన్కి వచ్చిందండి వన్ టౌన్ కేఎల్ దగ్గర నుంచే పదకొండు కిలోమీటర్ నూట ఎనభై ఒక్క రూపాయి. ఇదిగోండి కేఎల్ నుంచి police quarters one town railway స్టేషన్కి బుక్ చేశాను ఇప్పుడే. మళ్ళీ కేఎల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదామండి ఖాళీగా, ఎందుకంటే సిటీలో ఏం పడతలేదు బుకింగ్లు. మెల్లగా కేఎల్ దగ్గరికి వెళ్తే అటు నుంచి ఏదన్నా రెండు వందలు కిరాయి వేసుకొని రావచ్చు. ఓకే, బయలుదేరి వెళ్ళిపోదాం మెల్లగా. టైం కూడా నాలుగు ఇరవై నాలుగు అయిందండి. రైల్వే స్టేషన్ కిరాయి దింపిన తర్వాత తాడేపల్లి ఖాళీగా వచ్చానండి. మళ్ళీ తాడేపల్లి సిఎస్ఆర్ కళ్యాణ మండపం రోడ్లోంచి వెంకటపాలెంకి అయితే పడిందండి బుకింగు. వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదా, అక్కడ పడింది. ఇదిగోండి ఇప్పుడే దింపాను. దింపి పార్కింగ్లో వెయిట్ చేస్తున్నాను. మళ్ళీ వాళ్ళు రిటర్న్ వస్తా అన్నారండి, అందుకే నేను ఎక్స్ట్రా కూడా అడగలేదు. టూ హండ్రెడ్ చిల్లర వన్ నైంటీ ఫోర్ పడింది. పదకొండున్నర కిలోమీటర్కి ఇరవై రెండు నిమిషాలు అయితే పట్టింది. ఖాళీగానే ఉంది, పావుగంటలో పది నిమిషాల్లో వస్తామన్నారండి. అది పరిస్థితి. వెయిట్ చేస్తున్నా కస్టమర్ కోసం. డ్రాప్ చేశాను ఇప్పుడే, ఒక ఐదు నిమిషాలు అయింది. అదండి పరిస్థితి. ఇప్పుడు వాటికైతే మన ఎర్నింగ్స్ వెయ్యి అరవై ఎనిమిది ర్యాపిడోలో, ఒక నూట మూడు రూపాయలేమో ఊబర్లో, పదకొండు వందల ముప్పై అరవై ఎనిమిది ప్లస్ ఆఫ్లైన్ ఒక వంద, పన్నెండు వందల అరవై ఎనిమిది. ఇప్పుడు ఒక వీళ్ళు ఒక రెండు వందలు ఇస్తే పద్నాలుగు వందల డెబ్బై రూపాయలు అవుతుందండి మన ఎర్నింగ్స్. అది ఈ కిరాయి దింపిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఎక్కడ పడుతుందని చూపిస్తా డీటెయిల్స్. వచ్చేసి ఏడవ వస్తుందండి, నాలుగు నిమిషాలు తక్కువ. నేను అటు నుంచి వచ్చేసాను కిరాయి ఎక్కించుకొని. వాళ్ళని దింపి కూడా గంట పైన అవుతుందండి. వచ్చాను, పాత రోడ్డు వచ్చాను, టీ తాగాను. టీ తాగిన తర్వాత నాలుగైదు బుకింగ్లు వచ్చినాయండి ర్యాపిడోలో, ఊబర్లో. ఒక్కటి అంటే ఒక్కటి కూడా యాక్సెప్ట్ అవ్వలేదు. పావు గంట ఇరవై నిమిషాల నుంచి మళ్ళీ ఒక్క రైడ్ కూడా మోగట్లేదండి. ఇంకా అది పరిస్థితి, ఏం అర్థం కావట్లా. టైం ఏడవుతున్నా కానీ చూడండి ఇంకా ఇంకా ఐదున్నర ఆరున్నర ఆరు అయినట్టుగా ఉంది వాతావరణం. చూశారు కదండి. సర్వీస్ రోడ్లో కూర్చొని ఉన్నానండి ఏమైనా పడిద్ది అని చెప్పేసి, కానీ ఏం మోగట్లేదు. ఇప్పుడు ఇటు ఆటోలు అయితే ఫుల్గా ఉన్నాయి. మరి మనకు బుకింగ్ పడిద్దా లేదని కూడా డౌటే, చూడాలి ఇంకా. మరి ఒక పావు గంట రెండు నిమిషాలు చూసి మెల్లగా ఇటు మణిపాల్ వైపు లేకపోతే సిటీలోకి అయితే వచ్చేద్దాం. మనకైతే తాడేపల్లి నుంచి రైల్వే స్టేషన్ పడిందండి బుకింగ్. ఇప్పుడే దింపాను. ఎనిమిది పాయింట్ రెండు వందల ఎనభై మీటర్లు ఇరవై మూడు నిమిషాలు అయితే పట్టింది. దింపానండి. నూట నలభై తొమ్మిది అయితే బిల్లు వచ్చింది. స్టేషన్ దగ్గర బండి ఏదో వచ్చింది కానీ బుకింగ్లు అయితే ఒక్కటి కూడా మోగట్లేదండి అసలుకి, ఏం మోగట్లేదు. ఆటోలు అయితే ఫుల్గా ఉన్నాయి స్టేషన్ దగ్గర. అదండి పరిస్థితి. చూద్దాం ఏమన్నా పడిద్దాం, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు చూసి మెల్లగా అటు గాంధీనగర్ సైడు లేకపోతే బందర్ రోడ్ సైడు వెళ్ళిపోదాం. మనకి వన్ టౌన్ నుంచి అయితే ఒక రైడ్ పడిందండి, గుణదల రామవరప్పాడు కర్మెల్ నగర్ అని మూడొంతులు దాటిన తర్వాత ఏడున్నర కిలోమీటర్కి నూట ముప్పై ఆరు రూపాయలు అయితే వచ్చింది. ఇరవై మూడు నిమిషాలు అయితే పట్టింది. వీటి నుంచి మనకి ఇంటికి దగ్గరేనండి, కరెక్ట్గా నున్నకి ఐదు కిలోమీటర్ ఉంటుంది. నాకు తిరిగే ఓపిక లేదండి, ఇంకా ఆపేస్తున్నాను. ఎందుకంటే ఆకలేస్తుంది ఓ పక్క, ఓ పక్కనేమో పొద్దున్నుంచి ఎండకి గాలి లేక చెమటలు పట్టేసి ఒళ్ళంతా చికా చికాగా ఉందండి. నాకు తిరిగే ఓపిక లేదు, ఇంక అందుకని ఇంటి దారి పడుతున్నాను. టార్గెట్ అయితే అవ్వలేదండి మనకి, చూపిస్తే ఎంత అయిందండి. ఇవాళ ఊబర్లో మరీ దారుణం అండి, రెండే రెండు రైళ్ళు నూట ఇరవై మూడు రూపాయలు తోలాము. ఇరవై రూపాయలు ప్లాట్ఫామ్ ఛార్జీకి నిన్న మైనస్ చేసుకున్నాడు కదండి. ర్యాపిడోలో అయితే మనం పదమూడు వందల యాభై మూడు రూపాయలు అయితే అయింది. డీటెయిల్స్ చూద్దామండి ర్యాపిడోలో ఒకసారి. ఇవాళ ఎక్కువ ర్యాపిడోలోనే పడ్డాయి. ఎనిమిది రైళ్ళు అండి కరెక్ట్గా. ఎనిమిది రైళ్ళకి పదమూడు యాభై మూడు రూపాయలు. నూట ముప్పై ఆరు ఒకటి, నూట నలభై తొమ్మిది ఒకటి, నూట తొంభై నాలుగు ఒకటి, నూట ఎనభై ఒకటి, తొంభై ఆరు, నూట తొంభై మూడు, నూట యాభై ఏడు, రెండు వందల నలభై ఏడు పొద్దున బోనీ బుకింగ్ అండి. అది పరిస్థితి. ఇప్పుడు టోటల్ అయితే వేద్దాము.
ర్యాపిడోలో పదమూడు వందల యాభై మూడు ప్లస్ ఊబర్లో నూట రెండు రూపాయలు. ఆఫ్లైన్ కిరాయి ఇందాక అక్కడికి వెళ్ళాం కదండి వెంకటపాలెం, అక్కడి నుంచి రిటర్న్ ఎక్కించుకొచ్చాం కదా అప్ అండ్ డౌన్ కిరాయి, అదొక రెండు వందలు. పొద్దున ఒక వంద రూపాయలు ఆఫ్లైన్ తోలామండి. ఇదండి మొత్తం మనకు అయిన ఎర్నింగ్స్ పదిహేడు వందల యాభై ఐదు రూపాయలు. ఇందులోంచి గ్యాస్ అయితే ఒక త్రీ హండ్రెడ్ అయిందండి. మైనస్ ఆటో ఈఎంఐ, బండి మెయింటెనెన్స్ ఒక ఐదు వందలు, ప్లస్ రెండిట్లో ప్లాట్ఫామ్ ఛార్జీ ఒక నలభై నాలుగు, నా ఖర్చు వచ్చి ఒక వంద రూపాయలండి. పోతే మనకి ఎనిమిది వందల పదకొండు రూపాయలు అయితే మిగిలిందండి ఖర్చులన్నీ పోను. ఎన్ని గంటలు ఆన్లైన్లో ఉన్నాం చూద్దాము. పదకొండు గంటలకు వచ్చానండి పొద్దున. ఇదిగోండి పది గంటలు ఉన్నాం, పావు గంట తక్కువ. పది గంటలు ఆన్లైన్లో ఉంటే మనకి ఎనిమిది వందల పదకొండు పదకొండు రూపాయలు అయితే మిగిలింది. అంటే గంటకు వంద చొప్పున కూడా రాలేదు మనకి. మధ్యాహ్నం దెబ్బేసిందండి బాగా. గ్యాస్ బంక్కి వెళ్ళి అక్కడ గ్యాస్ కొట్టించుకొని బయటకు వచ్చేసరికి ముప్పావు గంట. తర్వాత భోజనం చేసిన తర్వాత కూడా కిరాయిలు మనకి వెంటనే పడలేదు. అది అక్కడ దెబ్బ అయిపోయాం. మళ్ళీ ఇందాక అప్ అండ్ డౌన్ కిరాయికి వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు కూడా దెబ్బ అయిపోయాం. గంటన్నర దాకా ఏ కిరాయిలు పడలేదు. అలా టైం వేస్ట్ అయిపోయిందండి. లేకపోతే మనకి టార్గెట్ పూర్తి అయిపోయేది. ఇదండి ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియోతోటి మీ ముందుకు వస్తా. మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మీరు ఎంత ఎర్నింగ్ చేశారన్నది కామెంట్ చేయండి. మన వీడియోని ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారు, ఎంతమంది ఆటో డ్రైవర్లు వీడియోలు చూస్తున్నారన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఎర్నింగ్ వీడియోతోటి మీ ముందుకు వస్తా. ఓకే, అందరికీ గుడ్ నైట్.